శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, యాది ఆస్ట్రాలజీ. ఇప్పుడు మనం September 1 తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా 12 రాసుల వాళ్ళకి ఈ September నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే 7075389589 కాల్ చేస్తే నేనే స్వయంగా లిఫ్ట్ చేసి మీతో మాట్లాడతా. ఇప్పుడు ముందుగా Mesha Rasi. మేషరాశిలోనే మీ Mesha Rasi వారికి ద్వితీయ భావంలోనే గురుచంద్రుడు ఉన్నారు. ఈ చంద్రుడు 23, 24 తారీఖులో కూడా మీకు వృషభ రాశిలోకి రావడం వలన అత్యంత ధనం రావడానికి అవకాశం ఉంది. అంటే ఆర్థికంగా మీరు బాగా నిలదొక్కుంటారు. రావలసిన బాకీలు కానీ, రావలసిన సొమ్ములు కానీ మీ ఇంటికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా గాయని గాయకులకి, సంగీత ప్రియులకి మంచి అవకాశము, ధనంతో కూడినటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బహుశా మీరు విదేశాలు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి, పాటలు పాడడం రీత్యా. అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి చాలా బాగుంటుంది. ఈ నెలలో గురుచంద్రులు ఉండడం వలన గజకేసరి యోగం ఏర్పడి చంద్రుడు కూడా ఉచ్చ స్థితిలో రోహిణీ నక్షత్రంలో ఉండడం వల్ల మరింత యోగవంతంగా ఉండడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి Mesha Rasi వాళ్ళకి. అంతేకాదండి, కుజుడు మీకు మూడో భావంలోకి వచ్చాడు, మీ రాశాధిపతి. ఇక్కడ 45 రోజుల పాటు ఉంటాడు. అంటే 27 ఆగస్టు నుంచి 20 తారీఖు అక్టోబర్ వరకు కూడా, అంటే 45 రోజుల పాటు కుజుడు ఉంటాడు. కుజస్తంభన అంటాం, అంత మంచిది కాదు. కానీ కుజుడితోటి ఈ నెల చంద్రుడు కూడా తోడవుతున్నాడు. 25, 26 తారీఖుల్లో చంద్రుడు కూడా రావడం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడిపోయింది. చంద్రమంగళ యోగం వలన ముఖ్యంగా మీరు మంచి శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచన ధోరణి, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేర్చుకుంటూ ఉంటారు. మీ ఆలోచనల్ని కార్యరూపం దాలుస్తూ ఉంటారు. అది చాలా మంచిది. మీ తమ్ముళ్ళకి, మీ చెల్లెళ్ళకి చాలా చాలా మంచిది. వాళ్ళ వలన మీకు, మీ వలన వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అంతేకాకుండా 5వ తారీఖు నుంచి బుధుడు సింహరాశిలో రావడం వలన, రవి కూడా అక్కడ ఉండడం వలన, అంటే 16వ తారీఖు వరకు రవి అక్కడ ఉంటాడు, సింహరాశిలో ఉంటాడు. బుధాదిత్య యోగం ఉంటుంది Mesha Rasi వాళ్ళకి. అంతేకాకుండా శని కూడా దృష్టి కూడా ఉంది. శని బుధులు దృష్టి ఉండడం వలన, అంటే శని బుధులు అంటే శని దృష్టి బుధులకు ఉండడం వలన మీరు సాహిత్య రంగంలోనూ అలాగే ఎక్కువగా రచయితలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే జీవితాంతం కూడా మీరు బాగా డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మీ లగ్నంలో చూసుకోండి, మీ రాశిలో అంటే మీ మెయిన్ జాతకంలో ఈ కాంబినేషన్ ఉంటే చాలా చాలా బాగుంటుంది. చివరి వరకు కూడా మీరు ధన సంపాదన ఉండడానికి అవకాశం ఉంది. రవి బుధుల వలన బుధాదిత్య యోగం ఏర్పడి ఆడిటర్స్కి, సైంటిస్టులకి, అలాగే మ్యాథమెటిషియన్స్కి, ఆస్ట్రాలజర్స్కి చాలా మంచి అనువైన కాలం అని చెప్పచ్చు. అంతేకాకుండా అంటే ఈ బుధుడు 24 తారీఖు నుంచి ఉచ్చస్థితిలో రావడం వలన, అలాగే 17వ తారీఖు నుంచి కూడా మీకు ఆరో భావంలో ఉండడం వల్ల, కేతువుతో కలిసి ఉండడం వల్ల చాలా మంచిది. ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళకి, సివిల్ సర్వీసెస్, గ్రూప్స్, బ్యాంక్స్ ఉంటాం కదా, గ్రూప్స్ అంటే గవర్నమెంట్లో రాస్తారు కదా, గ్రూప్ 1, గ్రూప్ 2 అంటే వాటికి వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి. కష్టపడి చదవాలి. అంతేకాకుండా విదేశాలు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శుక్రుడు 19వ తారీఖు నుంచి మీకు 19 September నుంచి తులారాశిలోకి వచ్చేస్తున్నాడు. వివాహ శుభకార్యాలు బాగా జరుగుతాయి, అంటే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచి కాలం అని చెప్పచ్చండి. అద్భుతమైన కాలం వాళ్ళకి. అంత విశేషంగా సంపదలు ఉంటాయి, వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి. గురుదృష్టి వలన, అంటే గురుదృష్టి అష్టమ నైన్త్ భావం ఉండడం వలన చాలా విశేషమైన యోగము. మీకు అంటే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. గాయని గాయకులకి విదేశాలు వెళ్ళడము, చదువు రీత్యా విదేశాలు వెళ్ళడము, అలాగే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడము, గురువుగారిని పీఠాధిపతులు కలవడము, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చాలా బాగుండడము, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది ఎంత భావం కదా, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, కోల్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఐరన్ అండ్ స్టీల్ రంగంలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ కూడా అండి శని కారకత్వంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు బాగుంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా అద్భుతమైన కాలం చెప్పచ్చు. కానీ శని మీకు అంత మంచివాడు కాదు, బాధ కూడా అవుతున్నాడు. బాధ కూడా అయ్యి రిట్రగేషన్లో కూడా ఉన్నాడు కాబట్టి మరింత బాధ కలిగించడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీ అక్కాయిలకి బాగుండకపోవడము, మీకు బాగుండకపోవడం జరుగుతుంది. చంద్రుడితో కలిసిన రాహు మీకు 18, 19 తారీఖులో కూడా మీకు చంద్రుడు రాహుతో కలిసి 12వ భావంలో ఉన్నాడు. మేషరాశి వాళ్ళకి చంద్రుడు 12వ భావంలో ఉంటే వాళ్ళు విదేశ పర్యటన చేస్తారు. అంటే 18, 19 తారీఖులో మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుడిని పూజించడం వల్ల మంచి మరింత ఫలితాలు పొందుతారు.